మాట్లాడండి, మాట్లాడండి, సార్ని మాట్లాడండి.
బాబు, పోలీసు పోలీసులు మీకు వ్యతిరేకం కాదు, గుర్తుపెట్టుకోండి మా బాబు.
ఒక నిమిషం ఆగండి. కాదండి,
పోలీసులు మీకు వ్యతిరేకం కాదు.
ఆపేసి చెప్పలేండి అన్న, చెప్పలేండి అన్న, చెప్పలేండి.
వినండి వినండి, పోలీసులు మీకు వ్యతిరేకం కాదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చే లాభంలో మేము పోలీసుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఏంటంటే కొంచెం ప్రొసీజర్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి వినండి, వినమ్మా వినమ్మా, కోడ్ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి పోలీసులు మీకు సహకరిస్తారు.
చెప్పండి సార్.
ఫస్ట్ సార్ మాట వినండి. సార్ విన్న తర్వాత అప్పుడు మీరు
కూర్చుంటాం, ఇన్ఫర్మేషన్ పంపండి, ఏదైనా వచ్చినా చెప్పండి. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
సార్ రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్. ఆడవాళ్ళ మని కూడా చూడకుండా మేము ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాం సార్. ఆడవాళ్ళం కూడా తిరుగుతున్నాం సార్. అన్నం నీళ్ళు లేకుండా తిరుగుతున్నాం. మా బాధ ఎవరు చెప్పాలి సార్?
మేము
సార్,
రెండున్నర సంవత్సరాలు మేము
చేయనప్పుడు
ఎక్కడికైనా పోయినాం.
న్యాయం చేసుకునేది మరి మాకేం న్యాయం చేశారు రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం? ఏ న్యాయం చేసింది ఈ ప్రభుత్వం మాకు? మరి చెప్పలేదు. మా పిల్లలు ఆడపిల్లలు కూడా వదిలిపెట్టి ఇళ్ళల్లో పోయాం సార్. ఉన్నది ఎకరం పొలం సార్ మాకు.
మాట్లాడుతున్నాం కదా,
ఉన్న ఎకరం పొలంలో ఇద్దరు ఆడపిల్లలు చదివించుకోవాలి మేము.
మాట్లాడుతున్నాం కదా, వినపడలేదు కదా.
వాళ్ళు మాట్లాడేది మేము వింటమే కానీ మేము మాట్లాడేది వాళ్ళు వినరు సార్. వాళ్ళు ఏం చేస్తారు? న్యాయం చేస్తారు ఏం చేస్తారు అడగండి. న్యాయం చేస్తారని
అర్థమైందా? మీ తరఫున కూర్చోండి. కాబట్టి మీరు మాకు సహకరించి ఇప్పుడు కొంచెం టైం తీసుకోండి. మీ ఆల్రెడీ ఇప్పుడు డిఎస్పీ గారు మాట్లాడారు, ఇప్పుడు ఎస్పీ గారు దృష్టిలో పెడతారు, ఎస్పీ గారు కూడా కలెక్టర్ గారు వాళ్ళతో మాట్లాడతారు. మేము మీ తరఫున మాట్లాడి చేసే పద్ధతిలో ఉన్నాం కాబట్టి మీరు మాకు సహకరించి ఇప్పుడు మేము ఎన్నో ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా ఎన్ని మానుకుని వచ్చి ఇక్కడ కూర్చోమంటే మాకు అక్కడ అంతా ఆగిపోతుంది.
మాకు ఒక నిర్దిష్టమైన హామీ ఇస్తే దిగుతామండి.
దయచేసి
కాసేపు ఆగితే ఎండ కళ్ళు తిరిగి రైతులు చనిపోతారు, టవర్ ఎక్కిన రైతులు.
గారు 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 రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వమే ఈ పవర్ గ్రిడ్ వాళ్ళని వదిలేసింది, రైతుల్ని నాశనం చేస్తుంది.
దాని నిర్లక్ష్య వైఖరి అంటారా ఏమంటారో చెప్పండి. ఇప్పుడు మాకు ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి నిరంతరం పోరాటం చేస్తున్నాము. ఎన్నో మీటింగులు పెట్టారు, ఎన్ని చేసినా అక్కడ పరిష్కారం లేదు.
పవర్ గ్రిడ్ పవర్ గ్రిడ్ వాళ్ళ డబ్బులు లేక కాదుగా, డబ్బులు లేక రైతులు నేర్పిస్తున్నారా?
వేరే జిల్లాల్లో ఇచ్చారు.
రైతులు నేర్పించాక
ఆ ఇంకా సేపు ఆగితే వాళ్ళు కళ్ళు తిరిగి కింద పడే పరిస్థితి వచ్చింది. కానీ దానికి నిర్లక్ష్యంగా ఆ ఈ ఎండకి కాసేపు ఆగితే వాళ్ళే కింద పడి చచ్చిపోతారు అంతే. కానీ వదిలేయండి.
రోజు మినిస్టర్ గారు అంతే, ఏమీ లేదు ఆడ. మేము రావటం, వాళ్ళ తీర్మానం వేరే రకంగా రాసుకోవడం.
మీరు అందరూ వాదన పడతారు తప్ప కూర్చొని ప్రశాంతంగా వస్తారు, ఎవరు వస్తారు? జరిగేదాకా ఆగదు ఆగదు ఈ పోరాటం. న్యాయం జరిగేదాకా ఆగదు ఆగదు ఈ పోరాటం. రైతులకి న్యాయం చేసేదాకా ఆగదు ఆగదు ఈ పోరాటం. న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి, న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి, న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి. వర్ధిల్లాలి అఖిలపక్ష రైతు సంఘాల ఐక్య వేదిక, వర్ధిల్లాలి అఖిలపక్ష రైతు సంఘాల ఐక్య వేదిక. న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి, న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతులకి. న్యాయం చేసేదాకా పోరాడతాం పోరాడతాం, న్యాయం జరిగేదాకా పోరాడదాం పోరాడదాం, న్యాయం జరిగేదాకా పోరాడదాం పోరాడదాం.
డిఎస్ గారితో మాట్లాడండి, సార్తో మాట్లాడతారు మీకు. సార్
న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి, న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి, న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి.
క్లోజ్ చేసింది ఇక్కడ. పనులు ఉన్నాయి, ఎలక్షన్ మీటింగ్లో చాలా అది
పెంటాడు ఉన్నారు, లక్ష్మణరావు గారు ఉన్నారు,
నాయకులు గారు వస్తారు, మాట్లాడద్దు, కూర్చుంటారు, ఏంటో కూర్చుంటారు. వద్దమ్మా, మీరు మాట్లాడద్దు.
కూర్చో, అరవకుండా.
రైతాంగానికి న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి, న్యాయం చేయాలి పవర్ గ్రిడ్ రైతాంగానికి. న్యాయం జరిగేదాకా పోరాడదాం పోరాడదాం.
సార్ దగ్గర డిఎస్ గారితో
నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం వెంటనే వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
ఎవరు మాట్లాడమాక, ఎవరు మాట్లాడమాక.
కొంతమంది రైతులు రాకపోవడం వల్ల ఆపారు, రిప్రజెంటేషన్ అంతా లేదు. మళ్ళీ కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టించుకుని మళ్ళీ కలెక్టర్ గారు డిసైడ్ చేసిన డేట్కి మీరు మాట్లాడుకుంటారు.
ఎన్నిసార్లు సార్?
మీరేం మాట్లాడదు.
మీరు మాట్లాడమాకండి, ఉండండి.
మేజిస్ట్రేట్, జిల్లాకు మేజిస్ట్రేట్ ఆయన పిలిస్తే పవర్ గ్రిడ్ వాళ్ళు రారా?
పది సార్లు అయింది సార్. ఏంటి మగవాళ్ళు మాట్లాడేది?
ఆమె ఎందుకు రాలేదు?
ఎన్ని తిరిగి వచ్చి ఎంతమంది కాడికి పోయాం?
ఎందుకు రాలేదు? లోగడ ఎన్నిసార్లు
తర్వాత ఆడవాళ్ళు మాట్లాడబాకండి. ఎంతమంది కాడికి పోయాలి? కాసేపు ఉండండి.
కలెక్టర్ అయిపోయింది, ఉమా గారి దగ్గర పోయాం, నాని గారి దగ్గర పోయాం, మామూలు లేదు. అందరికి లెటర్లు పంపించాం. మాకు ఒక డేట్ వచ్చింది, ఎన్ని వాహనాలు వేయడానికి.
పూలమ్మడి అడిగామండి.
అరవాలండి.
వాళ్ళకి ఏమి లేక ఆదాయమే.
మీరు మీరు మండలాన్ని నేర్చుకోకండి. మీరు నందిగామలో
రైతుల బాధ ఏంటో తెలియాలి సార్ వాళ్ళకు కూడా.
అవునా? జిల్లాలో తలెత్తుకుంది. మీడియా ద్వారా
అంతే.
చేస్తున్నారు చేస్తున్నారు.
అధికారులకి న్యాయం, మనిషి ఆడుంది న్యాయం.
ఒకటి పది సార్లు, ఒక్కసారా రెండు సార్లు?
రెండు సార్లు ఇప్పుడు పది ఇరవై సార్లు పోయాము ఉమాగారి కాడికి. ఏది మాకు న్యాయం చేసింది ఏది?
డెబ్బై ఎనిమిది మా భూములన్నీ పోయి పోయి ఇక్కడ తయారయ్యాం.
చెమట దొరకటం ఏడు ఏడు వేసుకొని.
ఇక్కడ పోలీసు మద్దతు ఉంది కాబట్టి కొద్దిగా రైతు రూపాయి ఇస్తున్నారు.
రెవెన్యూ అధికారులు
కాపాడొద్దు.
బాగా తప్పు చేస్తున్నారు.
ఎంత ఎండ కాస్తుంది, ఎంత డిగ్రీ ఉంది, టవర్ ఎక్కువ రైతు
రెవెన్యూ అధికారులు న్యాయం చేస్తున్నారా?
ఏమనండి, ఏం మాట్లాడటానికి వచ్చారు?
ఎంఆర్ఓ గారు సీరియస్ అయింది.
అధికారం ఎన్ని టీ మీటింగులు తీసుకెళ్లారు?
ఎంఆర్ఓ గారు మూడేళ్ల బట్టి రాయబారాలు
ఉన్నమారావు గారు ఎన్ని మీటింగులు
కదా.
మీటింగ్ మీటింగ్.
పవర్ గ్రిడ్ వాళ్ళది అసలు కనిపించడం లేదు. పవర్ గ్రిడ్ వాళ్ళు ఎన్నో దాడులు చేశారు.